ముందస్తు గుర్తింపు ద్వారా క్యాన్సర్ను నివారించవచ్చునని నిజామాబాద్ పోలీస్ కమిషనర్ P Sai Chaitanya I P S అన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని హిందూ క్యాన్సర్ హాస్పిటల్ ప్రాంగణంలో నిర్వహించిన ఉచిత క్యాన్సర్ పరీక్ష శిబిరాన్ని ఆయన సందర్శించారు. ఈ శిబిరంలో రెండు వందల యాభై మందికి స్క్రీనింగ్ పరీక్షలు, X-ray, E C G, blood sugar, cancer టెస్టులు నిర్వహించడం జరిగిందని అభినందనీయమని తెలిపారు. అమెరికాలో వైద్య విద్యను అభ్యసిస్తున్న పన్నెండు మంది యువ డాక్టర్ల సేవలను ప్రశంసించిన ఆయన ఆరోగ్యంపై అవగాహన పెంచుకోవడం ఎంతో అవసరమన్నారు. రక్షణకే హెల్మెట్ వాడకాన్ని కూడా ప్రజల్లో అలవాటు చేయాలన్నారు. కార్యక్రమంలో గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ ప్రతినిధులు, ఔత్సాహిక వైద్యులు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు శ్రీరామ్ అయ్యర్, జంపన్న వర్మ, శ్రీరత్ శేషాద్రి, ఇతర వైద్య నిపుణులు పాల్గొన్నారు.
It went, I went back to my college days. I studied from I I T B H U, Banaras Hindu University, one of the old college, పెద్ద college. It's always good to remember your college days and where when you're studying. ఎందుకంటే you have always will have that interest to learn things. And మనం అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఎప్పుడు నిత్య విద్యార్థిగా ఉండి ఆ ఇంట్రెస్ట్ ఎప్పుడు పెట్టుకోవాలి. Only then we will develop and will have interest in doing the activity. And second thing, ఇప్పుడు cancer, the issue with cancer is no one knows what is the reason for cancer. I don't know if people can tell or not, but as of now, there is no actually one reason which we can zero down for cancer. But simply we'll pass it off as lifestyle disease. This is lifestyle disease, cancer అనేసి. But actual reason అనేది క్యాన్సర్ తెలియదు. Only way to fight the cancer as of now is early detection. తొందరగా డిటెక్ట్ చేస్తే క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతుంది. తొందరగా డిటెక్ట్ ఎట్లా చేయగలుగుతాం? Until and unless there is that awareness among the public that we should get ourselves tested regularly. Who will give that awareness? మేము పోలీసులు మేము చెప్తే వింటారా? మీరు హెల్మెట్ పెట్టుకోమంటేనే సగం మంది పెట్టుకోవట్లేదు, ఇంకా టెస్ట్ చేసుకోమంటే వింటారా? It is all through you people. మీలాంటి డాక్టర్స్ డాక్టర్స్ చెప్పినా వింటారు, వినకపోవచ్చు. డాక్టర్స్ చెప్పినా కూడా they think okay, వాళ్ళు ఏదో వెస్టెడ్ ఇంట్రెస్ట్. బట్ ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ ద్వారా మనం ఆ మెసేజ్ అందరికీ వెళ్ళాలి. కొంత ఎర్లీగా డిటెక్ట్ చేయడం వల్ల మనం బాగా అడ్రస్ చేయగలుగుతున్నాం, వాళ్ళ యొక్క క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెంచగలుగుతున్నాం. ఇక్కడికి ఎవరైనా పేషెంట్ వస్తుంటే వాళ్ళకి బెటర్ సర్వీస్ ఇవ్వడం వల్ల మన యొక్క డాక్టర్ వృత్తి పైన మిగతా వాటిపైన నమ్మకం పెంచగలుగుతాం. So actually I want to congratulate the entire administration. అంటే యాక్చువల్లీ వస్తుంటే ఎంతసేపటికి రావట్లేదు. ఇందూరు హాస్పిటల్ అన్నారు, ఎప్పటి నుంచో ఉందన్నారు, ఎక్కడ కనిపించట్లేదు. దగ్గర వచ్చేదా కూడా కనిపించలేదు, అంత ముళ్ళ పొదల్లో వెనకాల దాక్కున్నట్టుంది.
But despite being far away, despite being, I'm not telling far away, Nizamabad city సెంటర్లో లేదు. అన్ని హాస్పిటల్స్ ఎక్కడ ఉంటాయి మన నిజామాబాద్లో? ఖలీల్వాడి ఏరియాలో ఉంటాయి. ఇది ఖలీల్వాడి నుంచి దూరంగా ఉంది. అయినా ఎయిట్ ఇయర్స్ నుంచి ఫ్లరిష్ అవుతుంది అంటే మన యొక్క, మీ అందరి యొక్క సర్వీస్, జనాలకు ఎటువంటి సర్వీస్ ఇస్తున్నారు, ఆ సర్వీస్ వల్లే ఇక్కడ అంతా నడుస్తాం. ఇందాక చెప్పినట్టు every week from Hyderabad is coming to give service. ఇక్కడ ఇవ్వడం, చాలా మంది డాక్టర్స్ ఇక్కడ వచ్చి కంటిన్యూస్గా ఇస్తూ ఉన్నారు. సో that మన నిజామాబాద్ ప్రజలకి, చుట్టుపక్కల ఉన్న ప్రజలకి బెటర్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉండాలి. సో ఇటువంటి ఇనిషియేటివ్స్ ప్రతి ఒక్కరు తీసుకుంటున్నారు so that for the better good of the society. So వీళ్ళందరికీ I want to appreciate from the bottom of my heart. And one thing which I want to tell, ఈ స్టేజ్ మీద అందరికీ చెప్పదలసింది ఏంటంటే, ప్రతిదీ ఏదో గవర్నమెంట్ వస్తుంది, లేదంటే గవర్నమెంట్ వచ్చి చేస్తుంది, లేదంటే ఎవరో వచ్చి చేస్తారు అనుకోవడం తప్పు. మన సైడ్ నుంచి మనం ఏం చేస్తున్నాం, ఉడతా భక్తిగా మనం కొద్దిగా చేసినా ఏమో, small droplets only make ocean, చిన్న చిన్న నీటి బిందువులే మహాసముద్రం అవుతాయి. అట్లా మన పని మనం, మన ఒక even small service from our side, small initiative from our side will always be help. ఇంతకుముందు అన్నట్టు any initiative from police will be supporting అన్నారు. I was discussing last time కూడా, again in future also we are planning to come up with one council of society where అందరినీ తీసుకుంటాం. Not only police. Police ఎంతసేపటికి ఏముంటుంది, నా law and order point of view ఉంటుంది. డాక్టర్స్ మీ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూ వేరేది ఉంటుంది, ఇంజనీర్స్ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూ వేరేది ఉంటుంది, మిగతా వాళ్ళ point of view, business man వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ వేరేది ఉంటుంది. వాళ్ళందరినీ తీసుకుని ఒక ప్లాట్ఫామ్ తీసుకుంటే రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి, what are the things which are coming from government, what is the gap which is there, critical గ్యాప్ని మనం ఫిల్ చేయగలగాలి. దాని గురించి we are in active stages of planning. Once if it is done, I hope everyone come will come forward for that thing. And as we say, బంగారు తెలంగాణ అంటే ఫస్ట్ మన ఊరు బంగారం చేసుకుందాం. మన బంగారు ఇందూరుతో మన బంగారు తెలంగాణ మొదలవుతుంది. అందరం దానికోసం కష్టపడదాం. మన గ్రామాన్ని, మన ఊరిని అందరినీ కష్ట బాగు చేసుకుందాం. దాని దాన్ని బట్టి మన బంగారు తెలంగాణ లేదంటే Viksit Bharat. The real India lives in villages. నిజమైన ఇండియా మన గ్రామాల్లో ఉంది. దాన్ని మనం ముందుకు తీసుకుందాం. Thank you. జై హింద్.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.